డియర్ ఫ్రెండ్స్, TG EAMCETకి సంబంధించి వితౌట్ లేట్ ఫీజుతోని అప్లికేషన్ చేసే తేదీ 4/4/2025 నాటికి ముగిసింది. ఓకే ఫ్రెండ్స్, పూర్తి వివరాల్లోకి వెళ్ళే ముందు ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి. నా వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ను ఇతరులకు షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, 4/4/2025 నాటికి తెలంగాణ ఎంసెట్కి సంబంధించి ఇంజనీరింగ్, అగ్రికల్చర్ అండ్ ఫార్మా విభాగాలకు సంబంధించి ఆలస్య రుసుము లేకుండా అప్లికేషన్ పెట్టుకునే టైం ముగిసింది. ఇప్పుడు మిగిలి ఉన్న టైం ఏంటంటే 9/4/2025 వరకు 250 పెనాల్టీతోని అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. అయితే మరి ఎన్ని సీట్లు వచ్చాయి, ఇంకా పరిస్థితి ఏంటి చూద్దాం. గతంలో 145,000 సీట్లు తెలంగాణలో ఉన్నవి. వీటి కోసము గత సంవత్సరంలో ఇంజనీరింగ్ కోసము 2,54,750 దరఖాస్తులు కాగా ప్రజెంట్ అయితే వితౌట్ లేట్ ఫీజుతోని 2,10,000 మాత్రమే అప్లికేషన్ చేసుకోవడం జరిగింది. 250 లేట్ ఫీజుతో 9వ తేదీ వరకు, 5,000 లేట్ ఫీజుతో 24వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఇంకో 20,000 రావచ్చు. అంటే 2,10,000 ప్లస్ 20, 2,30,000 అప్లికేషన్స్ రావచ్చు. గతం కంటే అప్లికేషన్ తగ్గాయి. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన విద్యార్థులకు ఇక్కడ నాన్ లోకల్ కనుక వాళ్ళు అప్లై చేయడం లేదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళు 20 నుంచి 25,000 చేసుకునేవాళ్ళు. గత ఏడాది ఇంజనీరింగ్కు 2,54,750 మంది దరఖాస్తు చేసుకోగా ఇందులో 2,40,617 మంది ఎగ్జామ్ రాశారు. వీరిలో 1,80,424 మంది కౌన్సిలింగ్ అర్హత సాధించారు. ఈసారి ఏపీ విద్యార్థులకు అవకాశం లేకపోవడం చేత అప్లికేషన్ పెట్టుకోవడం తగ్గింది. అయితే ఇక్కడ మనం చూడాల్సింది ఏంటంటే గత సంవత్సరం 1,45,000 సీట్లు ఉంటే మనకి ఇప్పుడు ఆ సీట్లు 1,45,557 సీట్లు లాస్ట్ టైం ఉంటే మరో 20,000 సీట్ల కోసము కాలేజీలు దరఖాస్తు చేసుకున్నవి. అందులో 74% సిఎస్సి వాటి అనుబంధ రంగాలకు సంబంధించి, కొన్నింటికి కోర్ బ్రాంచెస్ అయినటువంటి మెకానికల్, సివిల్, మరియు EEE లాంటి వాటికి ఏఐ మరియు మెషిన్ లెర్నింగ్లను జత చేస్తూ కోర్సులు కావాలని కోరినట్టుగా మనకు తెలుస్తుంది. అందుకని ఈసారి ఏఐసిటి వల్ల పరిశీలన అనంతరం ఈ 20,000 సీట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పుడున్నటువంటి 1,45,557 ప్లస్ 20 1,65,000 దాటి ఉండొచ్చు. ఇకపోతే ఈసారి ఫీజులు కూడా చాలా డ్రాస్టిక్గా పెరిగాయి. కొన్ని కాలేజీలు అయితే 2,35,000 దాటిపోయింది. మొత్తము ఉన్న కాలేజీలలో సీట్లు పెంచుకోవడానికి సంబంధించి పరిశీలన చేస్తే తెలంగాణలో 2023లో 1,25,000 ఉంటే 1,25,344 ఉంటే 24లో 1,45,557 అంటే 20,213 సీట్లు అదనంగా పెరగడం జరిగింది. మరి ఇప్పుడున్న పరిస్థితులలో మరో 20,000 లేదా అంతకంటే కొంచెం అటు ఇటుగా సీట్లు వచ్చే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. అందుకని ఫ్రెండ్స్, ఎవరైనా ఇప్పటికీ అప్లికేషన్ చేయని వాళ్ళు ఉంటే వెంటనే అప్లై చేసుకోండి. సీట్లు మాత్రం మీకు కొంచెం మంచి ర్యాంక్ వస్తే మీకు కావాల్సినటువంటి కాలేజీలో సీట్ రావడానికి అవకాశం ఉంది. 175 కాలేజెస్ మనకు అందుబాటులో ఉన్నవి. ఈ కాలేజీలకు సంబంధించి పూర్తి వివరాలను మనం అందుబాటులో తెచ్చుకొని all the best friends, all the best.
సరే. కొట్టలేదు సార్, కొట్టలే, కొడతా. అయితే అదే సార్, కొడతా కొడతా కొడతా.
ఈ 175 కాలేజీలు మనకు ఉన్నటువంటి పరిస్థితుల్లో చూద్దాం.
అయితే 1000 రూపీస్ కొడతా.
All the best friends, all the best.
1000 rupees ఫీజే చూసుకుంటే ఏంది, మేమే ఇస్తాం కానీ.